బైంసా మండలంలోని సుంక్లీ గ్రామ శివార్లో అతి పురాతనమైన నాగదేవత ఆలయాన్ని బైంసా మండల చుట్టుపక్కల గ్రామాలే కాకుండా దూర ప్రాంతాల నుండి ఆలయానికి వచ్చి మొక్కులు తీర్చుకున్నారు. ఇకపోతే ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే పుట్టలో వేప చెట్టు ఉండటం విశేషం. ఎవరికైనా పాము కాటు వేస్తే ఆ వేప చెట్టుకు 5 చుట్టూ తిరిగి వేపాకు తింటే క్షేమంగా ఉంటారని భక్తులు మరియు గ్రామ ప్రజలు అంటున్నారు. దూర ప్రాంతాల నుండి మహిళలు ఎక్కువ సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకున్నారు మరియు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ విడిసి అధ్యక్షుడు జక్కం భూమేష్, శ్రీమన్ ముత్యం చెన్నారెడ్డి, వెంకట్రావు, పుచ్చన్న, బురుగుల యోగేష్, ముత్యం రమేష్ గౌడ్ మరియు గ్రామానికి చెందిన కొందరు యూత్ సభ్యులు అన్నదానం నిర్వహించారు. అలాగే గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరిని ఆ నాగదేవత ఎల్లవేళలా అందరినీ కాపాడాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. మహిళలు తదితరులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
మహారాజ్ మహారాజా లేడల్లా.
మీకు వాయిస్ ఇచ్చిందా?
వాళ్ళ దగ్గర ఉన్నాయి.
పూజ చేస్తుంది ఆయే న్యూస్లో వస్తుంది, టీవీలో వస్తుంది. మా ఆయ ఇచ్చింది, మా ఆయ ఇచ్చింది అంటారు పిల్లలు.
జరగండి అమ్మ, బయటకు వెళ్దాం.
నడవాలి, చలో. ఆనే పేసి.
ఒక సైడ్, ఒక సైడ్.
ఆడ దించు ఇట్లా ఫోటో.
సన్మానం అంటే
అమ్మవారి దర్శనానికి.
నాగపంచమి సందర్భంగా నాగపంచమికి మా నాగమ్మ దేవత దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్రతి సంవత్సరము నాగపంచమి రోజు వేలల్లో చుట్టుపక్కల నుంచి ఈ వేలల్లో భక్తులు వచ్చి దర్శించుకుంటారు. ఈ బైంసా మండలంలో ఒక సుంక్లి గ్రామము మరియు మాంజ్రి గ్రామం, రెండు గ్రామాలనే నాగదేవత టెంపుల్ ఉన్నాయి. కనుక మా దగ్గరికి అనేక సంఖ్యలో భక్తులు వచ్చి ప్రతి సోమవారము, శనివారము మరియు ఈ నాగపంచమి రోజు అయితే అన్నదాన భండారం కూడా విడిసి మరియు యువకులు అందరు కలిసి బండారం చేయడం జరుగుతుంది. మరియు ఈ టెంపుల్ కట్టి దర్శించుకున్న వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నాగపంచమి సందర్భంగా మా సుంక్లి గ్రామంలో అనేక భక్తులు నాగమ్మ దర్శనానికి వచ్చి ఆమె కృపాప్రాప్తులై అన్నదానము భండారాన్ని భుజించుకొని మా సుంక్లి గ్రామం నందు 1994 నుంచి అమ్మవారిని మందిరాన్ని స్థాపించి నుంచి స్థాపించక ముందు ప్రతి సంవత్సరము మా దగ్గర సుంక్లి గ్రామంలో నాగుపాముతో పాము కాటు ద్వారా ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరానికి ఒకరిద్దరు కాలం చేసేవారు. అమ్మవారిని ప్రతిష్ఠించుకున్న తర్వాత అమ్మవారి వేప వృక్షాన్ని స్థాపించిన తర్వాత మా గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగడం లేదు. ప్రతి సంవత్సరము నాగుల పంచమి రోజు మా ఊరి రైతులు అరకలు కట్టరు, ఎడ్ల బండ్లు చేనుల పనులకు వెళ్ళరు. అది ఒక మా అమ్మవారి కోసం ఒకరోజు అందరూ గ్రామంలో ఉండి ప్రతి శ్రావణ మాసంలో ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం బండారు ఉండును. ఆ అన్నదాన కార్యక్రమాన్ని కూడా దాతలు మా ముందుకొచ్చి ఐదు బండారులు అందరూ దాతలే మా అమ్మవారికి. సంతాన నాగమ్మ, ఇక్కడ సంతాన నాగమ్మ ఉంది, ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు.
మా సుంక్లి గ్రామంలో తరతరాల
ఐదు బండారులు అందరూ దాతలే మా అమ్మవారికి. సంతాన నాగమ్మ, ఇక్కడ సంతాన నాగమ్మ ఉంది, ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు.
మా సుంక్లి గ్రామంలో తరతరాల నుంచి ఈ నాగం పంచమి యొక్క జాతర లెక్క మేము అందరం కలిసి జరుపుకుంటాము. మా విలేజ్ వాళ్ళు కూడా మాకు అన్ని రకాలుగా సర్వ కృషితోని మాకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తారు. మా యూత్ సభ్యులు కానీ, మా ప్రజలు కానీ, మా లింబ యువకులు, లింబ గ్రామ ప్రజలు కానీ మాకు అన్ని వేళలా మాకు సహకారం ఇస్తారు.
అహ్మద్ మామ అని చెప్పిండు. అహ్మద్ మామ పంటలు వస్తున్నా వస్తున్నా. రాట్లే రాట్లే.
మంచిగా తీసుకో. ఏడు బాయ్ మహేష్.
సందర్భంగా నాగపంచమికి ఈ మా నాగమ్మ దేవతకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్రతి సంవత్సరము నాగపంచమి రోజు వేలల్లో చుట్టుపక్కల నుంచి ఈ వేలల్లో భక్తులు వచ్చి దర్శించుకుంటారు. ఈ బైంసా మండల్లో ఒక సుంక్లి గ్రామము మరియు మాంజ్రి గ్రామము, రెండు గ్రామాలనే నాగదేవత టెంపుల్ ఉన్నాయి. కనుక మా దగ్గరికి అనేక సంఖ్యలో భక్తులు వచ్చి ప్రతి సోమవారము, శనివారము మరియు ఈ నాగపంచమి రోజు అయితే అన్నదాన భండారం కూడా విడిసి మరియు యువకులు అందరు కలిసి భండారం చేయడం జరుగుతుంది. మరియు ఈ టెంపుల్ కట్టి దర్శించుకున్న వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
సన్మానం అని ఇద్దరు కొట్టి అమ్మవారి దర్శనానికి నేను చూడడం అనిపిస్తే.
లో తరతరాల నుంచి ఈ నాగం పంచమి యొక్క జాతర లెక్క మేము అందరం కలిసి జరుపుకుంటాము. మా విలేజ్ వాళ్ళు కూడా మాకు అన్ని రకాలుగా సర్వ కృషితోని మాకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తారు. మా యూత్ సభ్యులు కానీ, మా ప్రజలు కానీ, మా లింబ యువకులు, లింబ గ్రామ ప్రజలు కానీ మాకు అన్ని వేళలా మాకు సహకారం ఇస్తారు. మా సుంక్లి గ్రామంలో తరతరాల నుంచి ఈ నాగం పంచమి యొక్క జాతర లెక్క మేము అందరం కలిసి జరుపుకుంటాము. మా విలేజ్ వాళ్ళు కూడా మాకు అన్ని రకాలుగా సర్వ కృషితోని మాకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తారు. మా యూత్ సభ్యులు కానీ, మా ప్రజలు కానీ, మా లింబ యువకులు, లింబ గ్రామ ప్రజలు కానీ మాకు అన్ని వేళలా.